అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే, ఇంట్లో మిగిలిపోయినటువంటి, అంటే డేటా ఇచ్చినటువంటి డేటు ఎక్స్పైరీ అయిపోయినటువంటి టాబ్లెట్లు పారేస్తూ ఉంటాం. అంటే దానికి ఉన్న సమయం అయిపోయింది కాబట్టి టాబ్లెట్లు పారేస్తూ ఉంటాం. అట్లా పారేసేటువంటి వాళ్ళు ఆ ఇంట్లో ఎవరో ఒకళ్ళు మొక్కల్ని పెంచేటువంటి ఇష్టం ఉండేటువంటి వారికి ఒక చిట్కా అండి. ఆ ఇంగ్లీష్ మెడిసిన్ ఏదైతే ఉన్నాయో ఆ టాబ్లెట్లు, అవి ఎక్స్పైరీ అయిపోతే వాటిని పారేయకండి. ఒక పక్కనే పిల్లలకి అందకోకుండా ఒక పక్కనే జాగ్రత్త పెట్టి, మనం తింటున్న కాయలు అలాంటి చెట్లైనా, పూల మొక్కలైనా, కూరగాయ మొక్కలకైనా ఆ మిగిలిపోయిన ట్యాబ్లెట్లని, పెద్ద చెట్టు అయితేనేమో 1-2 ట్యాబ్లెట్లు పెద్ద చెట్టు అయితే, చిన్న చిన్న పూల మొక్కలైతే వాటికి ఏదన్నా తెగుళ్ళు అనిపించినప్పుడు, మనం తింటున్న కాయలుండే చెట్టు అయినా లేదు పూల మొక్కలైనా కూరగాయ మొక్కలైనా వాటికి ఏమైనా తెగుళ్ళు వస్తే ఆ ట్యాబ్లెట్లు ఏవైతే ఉన్నాయో ఆ ట్యాబ్లెట్ని చిన్న మొక్కలైతే ఆ ట్యాబ్లెట్ని ముక్క ఇరిసి పెట్టండి. ఏంటి ట్యాబ్లెట్కి ముక్క ఏంటి భలే చెబుతున్నాడు ఇతనా అనుకుంటారేమో. ఆ ట్యాబ్లెట్ ఆ చిన్న మొక్కకి వేస్తే మొక్క చచ్చిపోయింది. నేను చేశానండి, తెలియక ఆ ట్యాబ్లెట్ ఆ మట్టిలో గుచ్చి కొంచెం నీళ్లు పోసాను, చచ్చిపోయింది. దాని పవర్కి తెగుళ్ళు అనేవి వస్తే ఇట్లా ట్యాబ్లెట్లు ఆ మట్టిలో గుచ్చి కాస్త కొంచెం నీళ్లు పోస్తే ఆ సమస్యల నుంచి ఆ మొక్కలు బయటపడతాయి. ఆ తెగుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ తెగుళ్ళ నుంచి మొక్కలు కోలుకుంటాయండి. కాబట్టి పెద్ద చెట్లు అయితేనేమో 1-2 ట్యాబ్లెట్లు వేయండి. చిన్న చిన్న చెట్లు అయితే ట్యాబ్లెట్లో మొక్కిరిసి అక్కడ గుచ్చి మట్టిలో ఆ తినంగా కొంచెం నీళ్లు పోయండి. ఆ విధంగా మొక్కలకు వచ్చే తెగుళ్ళు నుంచి మొక్కలనే మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. నేను చేశాను, మొక్కలు చచ్చిపోవడం కూడా జరిగింది ట్యాబ్లెట్లు పెడితే చిన్న చిన్నవి. కాబట్టి ఈ విధంగా ఫాలో అవ్వాలని తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియో షేర్ చేయండి. కొత్త వారైతే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.